ఫ్రెండ్స్ చూడండి, నా బీరువాలో శారీస్ అంతా అసలు ఒక్కటి కూడా సరిగ్గా లేదు, అన్ని మడతలు సరిగ్గా లేవు. ఎట్ట అంటే అట్టా పెట్టేసుకున్నాను నేను. ఎందుకంటే నేను చీరలు కొత్తగా ఇప్పుడు తీసుకోవట్లేదు, అవి ఉన్న చీరలే నేను వాడుకుంటున్నాను. ఎందుకంటే కొత్త చీరలు అనవసరంగా డబ్బులు ఎందుకు వృధా చేసుకోవాలని ఉన్నాయే కట్టుకుంటున్నా. ఇంకా అసలు కొన్ని అసలు కట్టట్లేదు నేను. కానీ రోజు నేను కట్టుకోవాలన్నా కూడా కొంచెం ఇంట్లో పని అప్పుడు కొంచెం ఇబ్బంది పడతాను. అందుకోసమే చీరలని నా అవసరం ఉన్నప్పుడే నేను కట్టుకుంటున్నాను. ఈరోజు కట్టుకోవాలనుకున్నప్పుడే కట్టుకుంటున్నాను. ఈ రంజాన్ స్పెషల్కి నేను శారీస్ ఏదైనా కొత్తగా ఒకటి కూడా నేను కొనుక్కోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్న చీరలే కుట్టించుకుంటాను. ఇక్కడ జాకెట్లు కుట్టే వాళ్ళు కూడా సరిగ్గా కుట్టేవాళ్ళు లేరు. అందుకోసం నేను చూసి ఎవరైనా మంచి టైలర్ ఉంటే తీసుకెళ్ళి కుట్టించుకుంటాను. నేను పండక్కి ఏ చీరలు కట్టుకుంటాను, అన్ని చీరలు ఉన్నాయిగా దాంట్లో ఏం వాడుకుంటాను, ఏం కుట్టించుకుంటాను మీకు పండగ రోజు నేను స్పెషల్గా చూపిస్తాను, చూస్తుండండి. మా అమ్మాయికి కూడా డ్రెస్సు తీసుకొచ్చాను. ఈ రంజాన్కి స్పెషల్ మా ఆయన డాక్టర్ బాబు డబ్బులు బాబు డబ్బులు పంపేశారు. ఎందుకంటే ఫస్ట్ ఇచ్చేసాయి, ఉపవాసాలు మొదలవుతాయి కదా, వాళ్ళు ఏదైనా పైన వాడుకోవటానికి ఏదైనా కొనుక్కొని తినటానికని రెండు వేలు మా ఆయన పంపాడు. అది నాకు పంపాడు, మా అమ్మాయికి ఇచ్చి పంపాడు ఆయన. రెండు వేల రూపాయలు ఎవరైనా ఉపవాసం ఉండే వాళ్ళకి ఇచ్చేయమన్నాడు. అందుకోసం నేను ఏం చేశానంటే నా దగ్గర ఏం డబ్బులు లేవు. నేనేం చేశాను, నా దగ్గర ఒక వంద రూపాయలు వేసేసి డాక్టర్ బాబు ఇచ్చిన డబ్బులతో నేను ఒక వంద రూపాయలు వేసేసి రెండు రెండు వేల ఒక్క వంద రెండు వేల ఒక్క వంద ఇచ్చాను. ఎవరు, మా చిన్న వదిన ఇది, ఆ అమ్మాయి దుగ్గిరాల్లో ఉంటుంది. నా చిన్న తమ్ముడికి మైండ్ అప్సెట్ అయిపోయి పిల్లోడు ఎటో వెళ్ళిపోయాడు. నాతో పాటు పుట్టిన అబ్బాయే. ఆ అబ్బాయి పాప మైండ్ అప్సెట్ అయ్యి వెళ్ళిపోయాడు, ఎటో వెళ్ళిపోయాడు ఏమో తెలియట్లేదు. ఐదు సంవత్సరాల నుంచి ఆ పిల్లోడిని మేము దేవులాడుతూనే ఉన్నాం, కానీ మాకు దొరకలేదు. నా చిన్న తమ్ముడు నాతో పాటు పుట్టిన అబ్బాయే. అందుకోసం రెండు వేల ఒక వంద మా వదినకి ఇచ్చేసాను, దుగ్గురాల అమ్మాయికి. వాళ్ళ అమ్మాయికి రెండు వేల ఒక వంద ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ వస్తుంది, రంజాన్ కోసం మేము స్పెషల్గా పాపం ఫస్ట్ ఆమెకి ఇవ్వాలనుకున్నాడు మా ఆయన డాక్టర్ బాబు, అందుకోసం ఇచ్చేసాము. ఆ అమ్మాయి తీసుకుంది. అందరికన్నా ఫస్ట్ నేనే ఇచ్చేసాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఉంటారుగా వాళ్ళ ఇంట్లో. అది కాక నా సొంత తమ్ముడే మైండ్ అప్సెట్ అయ్యి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి చాలా ఇబ్బందులు ఉందని ఆ డాక్టర్ బాబు ఇచ్చేయమన్నాడు. అందుకోసం నా దగ్గర ఒక్క వంద రూపాయలు వేసేసి ఇచ్చేసాను. రెండు వేల ఒక్క వంద శనివారం రోజు ఇచ్చేసాను నేను అమ్మాయికి, ఫోన్పే చేసేసాను. చూడండి, ఇవన్నీ నేను శారీస్ కోసం లైస్లు అన్నీ పెట్టుకున్నాను. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది అనుకుంటున్నారు కోడలు వచ్చే వయసు ఉంది, అల్లుడు వచ్చే వయసు ఉంది, అవసరమా అన్నట్టుగా కొంచెం ఉన్నాయి.
అంటే నేను కావాలని ఏం డెకరేషన్గా మేకప్లు ఓవర్గా చేసుకుని అలా ఇలా ఇన్ని ఇన్ని పూలు పెట్టుకుని నేను చేసుకోవట్లేదు. నా ఇంట్లో ఉన్న చీరలే నేను కట్టుకుంటున్నాను, నా ఇంట్లో ఉన్న పిచ్చి నగలే నేను వేసుకుంటున్నాను, నా ఇంట్లో ఉన్నాయే నేను వా ఇప్పుడు చూడండి డాక్టర్ బాబు పంపిణీ ఇవన్నీ ఇంట్లో వస్తువులే నేను ఇంట్లో చీరలు, ఇంట్లో వచ్చిన గులాబీ పువ్వు ఇంట్లో ఉన్నాయే నేను వాడుకుంటాను. ఒక వంద రూపాయలు పెట్టి నేను కొత్తగా కొనుక్కుని ఏది నేను వాడుకోను. ఏదైనా పెట్టుకుని ఏదైనా నేను యూట్యూబ్ కోసం కొంచెం మేకప్ చేసుకున్నా కూడా ఒక రకంగా మాట్లాడుతున్నాను, నాకు కొంచెం ఇబ్బంది పడుతున్నాను నేను. ఇంకేం చేయాలా నేను, నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా గలీజ్గా ఎలా ఉండాలో యూట్యూబ్లో నేను. చూడండి, ఇంకా చూడండి ఎన్ని లైస్లు తెప్పించుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్క గది వేరే వేరేగా ఉంటుంది నాకు, ఎందుకంటే ఒకే చోట ఏం ఉండవు. చూడండి మా అమ్మాయిది బుజ్జి పరసిది హ్యాండ్ బ్యాగు మా అమ్మాయి పెట్టుకుంటుంది, ఎంత బాగుంటుంది. పిల్ల సరిగ్గా పెట్టుకోవట్లేదు, డ్రెస్సుల మీద వేసుకోవటానికి ఈ హ్యాండ్ బ్యాగ్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మాయికి డ్రెస్సు తీసుకొచ్చాను నేను, ఎందుకంటే ఇక్కడ కుట్టేవాళ్ళు సరిగ్గా లేరు, అసలు డ్రెస్సులు ఇచ్చినా కూడా వైనంగా కుట్టట్లేదు. అందుకోసం నేను ఫస్టే తీసి కుట్టిద్దామని మంచి టైలర్ని చూస్తున్నాను. చూడండి చున్నీ ఇది చూడండి ఎంత సూపర్గా ఉందో, చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చి టాప్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది క్లాత్, చాలా సూపర్గా ఉంది. మా పిల్ల బుడ్డు పిల్ల, మా పిల్లకి ఇంకా ఎక్కువ అయిపోద్ది, అందుకోసం
పొట్టి పిల్ల
అందుకోసం ఏదైనా క్లాత్ మిగిలితే నేను జాకెట్ కుట్టించుకుందాంలే అని ఒక టైలర్తో మాట్లాడదాం అనుకుంటున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద క్లాత్ ఇది. ఇది వచ్చి ప్యాంట్ వచ్చింది, ప్యాంటు కూడా మేము మార్చుకోవచ్చు. ఇది ఏమో టాప్ లాగా కుట్టించుకోవచ్చు, అదేమో ప్యాంట్ లాగా పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఎలా కుట్టించుకోవాలంటే అలా ఫ్యాషన్గా మోడల్గా కుట్టించుకోవచ్చు. కానీ నా ఐడియాలో పటియాలా కుట్టించాలని ఉంది మా అమ్మాయికి, ఫుల్ పటియాలా చిన్న టాప్ కుట్టిస్తాను. అదంతా నా సెలక్షనే, నా పిల్లల బట్టలకి వాళ్ళిద్దరు సెలక్షన్ ఏం ఉండదు, ఇద్దరు కూడా నేనే సెలక్షన్ చేస్తాను. చాలా మంచి సెలక్షన్ నాకు నాది. మొగుడిని మాత్రం మంచి సెలక్షన్ చేసుకోలేదు ఫ్రెండ్స్, అది
బుడాకు అక్కడిని చేసుకుంది.
కట్టుకున్న మొగుడు సెలక్షన్ మాత్రం ఫెయిల్ అయిపోయాను నేను. చూడండి ఇది వచ్చి ఈ డ్రెస్ ఇలా మోడల్ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా సూపర్గా ఉంది.
ఇది వచ్చి మద్రాస్ వెళ్ళాను కదా మా అక్క వాళ్ళ ఇంటికాడ, మా అక్క వాళ్ళు పెట్టారు ఇది డ్రెస్ మా అమ్మాయికి. పాపం నేను ఇప్పుడు దాకా కుట్టించలేదు ఫ్రెండ్, అట్టాగే దాచి పెట్టేశాను. ఎందుకంటే పండుగలు వస్తున్నాయి కదా, నెల పొడుగు చూసిన రోజు ఆ రోజు నమాజ్ చదువుకుంటారు కదా, అందుకోసం ఆ రోజు ఈ డ్రెస్ వేసుకుంటాను అమ్మి అంటుంది. చూడండి ఈ టాప్ ఇంకా నేను బీరువాలు అట్టట్ట పెట్టేశాను, బాగా ముడుచుకుపోయింది, ఐరన్ చేయించాలా. దగ్గర నుంచి చూపించమ్మా. ఎందుకంటే యూట్యూబ్లో వచ్చినప్పుడు నా ఇంట్లో ఏది ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది. దాసి పెట్టుకొని కొంచెం అలా ఇలా చేద్దామన్నా కూడా నేను చేయలేకపోతున్నా, నాకు అలవాటు అయిపోయింది.
కడమ
ప్రతి వస్తువు కూడా నాకు యూట్యూబ్లో చెప్పుకోవాలా, యూట్యూబ్లో మా ఫ్రెండ్స్ అందరూ చూడాలా, నా సబ్స్క్రైబర్ అందరూ చూడాలా, నాకు ఎంతమంది సబ్స్క్రైబర్ ఉన్నారో అంతమంది చూడాలా. ఎందుకంటే ఏదైనా ఇంట్లో ఏం తీసుకున్నా నాకు అది ఒక అలవాటు అయిపోయింది. అది ఏదైనా నేను చూపించలేకపోతే ఏదో నేను దాచిపెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. నాకు అలాంటి ఫీలింగ్ ఏముండదు, నాకు కుళ్ళు కుతంత్రాలు కూడా ఉండవు. ఏదైనా మనసులో ఫ్రీ ఫ్రీగా ఉంటాను, నా మనసు అలాంటి. అందుకోసం దేవుడు నాకు మంచిగానే చూస్తున్నాడు. చూడండి డ్రెస్సు ఈ మా మద్రాస్ పెద్దక్క ఇప్పించింది మా అమ్మాయికి, బాగుంది. దీనికన్నా గ్రీన్ ప్యాంట్ తీసుకుంటాను మా అమ్మాయికి, కానీ వైట్ అయినా వేసుకోవచ్చు, వద్దులే అంటున్నాను, గ్రీన్ తీసుకుందాంలే అమ్మ అంటున్నాను. చూడండి
ఫుల్ హ్యాండ్స్.
ఏదైనా నా వాళ్ళు నాకు ఏదైనా ఇప్పిస్తే నేను క్లియర్గా చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకు కూడా ఉంటుందిగా, ఫలాని మనిషి నేను ఇప్పించినా కూడా చెప్పుకోవట్లేదు, దాచి పెట్టుకుందని. అందుకోసం నాకు రవ్వంతా ఏదైనా పెట్టారనుకో అది గ్యారంటీగా నేను చెప్పేస్తాను. చూడండి ఈ తాళ్ళు ఎందుకంటే మధ్యలో కట్టుకున్నా నేను, గబక్కనే బట్టలు ఉతికేస్తాం కదా ఫ్రెండ్స్, మంచం మీద వేసుకుంటాను. కొన్ని పిల్లోడు బట్టలు అయితే ఇట్లా తీగ మీద మడతలేసి పెట్టుకుంటాను. ఎందుకు మళ్ళీ అన్ని అల్మాలు మాకు బీరువాలు పద్దాకి ఇక్కడ పెట్టుకుంటాము, అలా పెట్టుకుంటాను. గబక్కన కొంచెం తడిపడిగా ఉన్నా కూడా బట్టలు తీసుకొచ్చి నేను తీగ మీద వేసుకుంటాను. చూడండి ఈ వీడియో ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. రంజాన్ నెల స్టార్ట్ అయ్యిద్ది, అందుకోసం నేను ఎలా చేసుకుంటాను, ఏంటి, ఏ ఎలా రెడీ అవుతాను, ఏమేమి తీసుకుంటున్నానని మీకు ఫస్ట్ కొంచెం క్లూ పంపాను నేను. చూస్తుండండి. ఈ బట్టలన్నీ ఒకరోజు నేను నీట్గా సర్దేసుకోవాలా. సర్దేసుకుని నేను ఒక కాటన్ చీర చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇది కుట్టించుకోవాలనుకుంటున్నాను, ఇది కుట్టించుకోవాలనుకుంటున్నాను. ఈ చీర మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కొంచెం కామెంట్ పెట్టండి, లైక్ చేస్తుండండి. ఎందుకంటే నా కామెంట్లు అంటే భలే ఇష్టం, కామెంట్ చేస్తే భలే నచ్చుతారు. చూడండి నాకు ఎవ్వరు కూడా కామెంట్ పెట్టట్లేదు, నాకు కూడా కొంచెం హ్యాపీగా చూసుకుంటాను. చూడండి ఒక్క సబ్స్క్రైబ్ మాత్రం నాకు తప్పకుండా కామెంట్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు. ఒక్క కామెంట్ అలా హ్యాపీగా చూసుకుంటారు. మీరు కూడా చూసిన వాళ్ళు కొంచెం కామెంట్ పెడుతూ ఉండండి ఫ్రెండ్. చూడండి ఈ చీర ఎలా ఉంది, ఈ చీర కుట్టించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నెల పొడవు చూస్తాం కదా, ఆ రోజు మేము నమాజ్ చదువుకుంటాం.
ఆ నమాజ్ కోసం నేను కొత్త శారీస్ కట్టుకోవాలనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో క్లాత్, ఎంత పలుచగా ఉంది. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ ఫుల్ హ్యాండ్స్ అంటే నేను కొంచెం పని చేస్తుంటానుగా ఇంట్లో, మనకి స్టైల్గా ఉండటానికి మనకి ఏం ఉండవు, అంతా మట్టే ఎక్కువ, అంతా దుమ్ములాగా ఎర్ర మట్టి ఉంటుంది. అందుకోసం నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇక్కడ దాకా హ్యాండ్స్ పెట్టించుకుంటాను, గ్రీన్ ఉంది కదా ఇది హ్యాండ్స్ పెట్టించుకుంటాను, బాగుంటుంది పొట్టిగా చిన్న చేతులు. చూడండి నేను జాకెట్ కుట్టే విధానం సంవత్సరాల నుంచి చెప్తున్నాను వాళ్ళకి, ఎంత చెప్పినా కూడా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇలా కొంచెం ఎడల్పుగా షేప్ పెట్టేసి, ఎడల్పుగా ఏంటంటే నేను కొంచెం బక్కగా అనిపించినా కూడా కొంచెం నా జాకెట్ పెద్దగానే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అది వేసుకున్నప్పుడు ఎంత పెద్ద జాకెట్ అయినా చిన్నగానే అయిపోతుంది నాకు, ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. చూడండి ఇప్పుడు ఎంత బాగా ఎడల్పుగా పెట్టింది ఈ జాకెట్, ఇలా ఉండాలా నాకు. చూడండి కొంచెం చూడండి, ఇలా కింద పెట్టి చేస్తాను. చూడండి ఇది ఎంత బాగుందో ఎడల్పుగా, అలాగా అలాంటి ఇష్టం. వీళ్ళేమో నేను ఎంత పెద్ద ముక్క ఇచ్చినా కూడా కుట్టడానికి రావట్లేదు, కరెక్టే వాళ్ళు కుట్టడానికి రావట్లేదు. చూడండి ఇది ఎంత చిన్నంగా పెట్టారో, చూసే వాళ్ళు ఏమనుకుంటారు కావాలని కుట్టించుకుంటుంది ఏమో అని, కానీ వాళ్ళు కుట్టడానికి రావట్లేదు ఎంత చెప్పినా కూడా. నడుము పెద్దగా పెట్టండి అమ్మ, కింద దాకా వచ్చిద్ది అంటే చిన్నగానే పెడతారు, అదేమవుతుంది కింద నడుమంతా కనిపిస్తుంది. చూడండి ఇలా ఎంత ఎంత డిఫరెన్స్ ఉంది చూసారుగా, ఇంత పెద్దగా వచ్చింది. అప్పుడు ఈ జాకెట్ వేసుకున్నా కూడా ఫుల్గా వచ్చింది, నడుము కాడ కింద దాకా వచ్చేసిద్ది జాకెట్ అది. ఫ్రెండ్స్ చూడండి నేను ఈ చీర కుట్టించుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది తీసుకున్నాను. ఇప్పుడు అంతకుముందు చీరలే నేను కుట్టించుకుంటున్నాను, కొత్తగా అసలు ఏం తీసుకోవట్లేదు. యూట్యూబ్లో వచ్చినప్పటి నుంచి గాజులు కూడా నేను కొనుక్కోవట్లేదు, అన్నీ పాత గాజులే, అన్నీ అంతకుముందు ఉన్న చీరలే. ఎందుకు నేను ఛానల్ తీసుకున్న మనిషిని, నేను ఛానల్ తీసుకున్నప్పుడు నా మేకప్ కోసం డబ్బులు పెట్టాలా, యూట్యూబ్ కోసం డబ్బులు పెట్టాలా? నాకు నా మేకప్ కోసం ఒక్క రూపాయి కూడా నేను వాడట్లేదు, యూట్యూబ్ కోసమే వాడుతున్నాను నేను. అంతకుముందు అయితే పిచ్చి పిచ్చిగా చీరలు కొనుక్కునే దాన్ని, ఏంటంటే గాజులు కొనుక్కునేదాన్ని, అసలు ఏదో ఇష్టంగా మేకప్ వస్తువులు తీసుకునేదాన్ని. యూట్యూబ్లో వచ్చినప్పటి నుంచి ఏ వంట చేయాలా, వంటకి ఏమున్నాయి లేవు, మా ఇంట్లో ఏం సరుకులు ఉన్నాయి లేవు, ఏం చికెన్ లేదు, ఏం ఒక రొయ్యలు లేవు, ఏం కూరగాయలు ఉన్నాయి లేవు, అవి చూసుకుంటున్నాను. నా మేకప్ గురించి చూసుకోవట్లేదు నేను. చూడండి అదే ఈ జాకెట్కి లైస్ వేసుకుంటాను ఫ్రెండ్స్, బాగుంటుంది. ఎందుకంటే కుట్టించినాక నేను తొడిగినాక చూస్తారు కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ లైస్ తీసుకొచ్చుకున్నాను నేను. చూడండి ఈ చీర కుట్టించుకుంటాను ఫ్రెండ్స్, ఇంట్లో ఉంది, కొత్తగా ఏం కొనుక్కోలేదమ్మా, ఎందుకంటే నేను అసలు అదే. చూడండి చీర చాలా బాగుంటుంది, అందరూ అంటారు ఏ చీర కట్టినా నీకు సూపర్గా ఉంటుంది. అందుకోసం నేను ఇంట్లో ఉన్నాయో కట్టుకు కుట్టించుకుంటాను మా రంజాన్ పండగకి.
చూసిన వాళ్ళు చీర బాగుందో లేదో కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్. నా కామెంట్ అంటే భలే ఇష్టం. ఫ్రెండ్స్ చూడండి, నేను తీసుకున్న చీరలు, మా అమ్మాయి డ్రెస్సులు మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. మీరు చూసిన వాళ్ళు నా ఛానల్కి తప్పకుండా లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం ఈ టూ వంటలక్కకి తప్పకుండా చేయండి. ఈరోజు స్పెషల్ నేను రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక వంద రూపాయలు రొయ్యలు తీసుకున్నాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా నేను ఎలాంటి కూర వండుతాను మీరు చూస్తూ ఉండండి. తప్పకుండా మీ వంటలక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.